సంజీవరావు గారు, సింధూజ గారు, గోకవరం. ఎక్కడండి గోకవరం అంటే?
రాజమండ్రి నుంచి.
కరెక్ట్ అండి, రాజమండ్రి జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో కొన్నాళ్ళు వర్క్ చేశారు. అది పెద్ద భాషా ఫ్యామిలీ బాబు, చాలా ఫాస్ట్ పట్టుకున్నారు. ఈ జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో వర్క్ చేశాను, ఏలూరు ఆశ్రమంలో వర్క్ చేశాను, రంగరాయ మెడికల్ కాలేజీ ఇవన్నీ చేశాను, విజయవాడ సిద్ధార్థ మెడికల్ కాలేజీ అన్నింటిలో వర్క్ చేశాను నేను. అలాగే గవర్నమెంట్లో ఉయ్యూరు, గన్నవరం, నూజివీడు, అలాగే గుడివాడ, అలాగే గొల్లపూడి, ఇవన్నీ హాస్పిటల్స్లో కూడా గవర్నమెంట్ డాక్టర్గా వర్క్ చేశాను. ఇవన్నీ వర్క్ చేసి ఇప్పుడు ఈ మార్గం. సంజీవరావు, సింధూజ గోకవరం నుంచి వచ్చారండి వీళ్ళు కూడా. వీళ్ళది ఇంకా మ్యాజిక్ కదా?
అవును సార్. జస్ట్ వన్ మంత్ అయింది సార్.
మామూలు మ్యాజిక్ కాదు నాయన.
అవును సార్.
నీది సూపర్ మ్యాజిక్. ఎప్పుడు వచ్చావు?
మార్చ్ 18th వచ్చాం సార్. జస్ట్ వన్ మంత్ అయింది.
మార్చ్ 18th వచ్చారు. మార్చ్ 18th వచ్చి ఈ అప్పుడే కొత్తగా స్టార్ట్ చేసాము పారాలు. ఫిల్ చేశాడు. చేసి ఇంకా బురద పట్టలేదు, నలగలేదు, ఈ లోపలే ప్రెగ్నెన్సీ వచ్చేసి. ఏమై అప్పుడే ప్రెగ్నెన్సీ వచ్చేసింది.
అవును సార్, జస్ట్ ఒక ఇంజెక్షన్ ఇచ్చారు అంతే.
మార్చి 18 నుంచి ఏప్రిల్ 18 లోపల 1 మంత్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. పెళ్ళి ఎంతకాలం అయిందా? 2 ఇయర్స్?
2 ఇయర్స్ అయింది సార్.
2 ఇయర్స్ అయింది.
అవును సార్.
భార్యకి నెలలు మందులు వేస్తే తప్ప రావు. పీసీఓడి అంతేనా చెప్పింది బయట?
అవును సార్, పీసీఓడి.
ఇంతకు ముందు 2 ఏళ్ల నుంచి అక్కడ చూసిన డాక్టర్లు ఏమన్నారు?
అవును సార్.
పీసీఓడీలు ఉన్నాయి అని చెప్పున్నారు.
పీసీఓడి.
అలాగే మరి ఈయన నెలలు రాకపోయినా కూడా, పీసీఓడీలు ఉన్నా కూడా మందుల ద్వారా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని డాక్టర్ గారు చెప్తున్నారు. ఇది హార్మోన్ అసమతుల్యత, హార్మోన్ని మందులతో సెట్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ వచ్చేస్తుందని చెప్తున్నారని చెప్పి మీరు నమ్మారు, ఇక్కడికి వచ్చారు. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఒక మెన్సెస్ అయిందా మీకు? తర్వాత మీకు కూడా రాలా?
లేదు సార్, రాలేదు.
అంతే.
అవును సార్.
అంతే, అవుట్. సో ఎవరైనా అంతే, ఒక్క మెన్సెసే వస్తుంది, ఇక తర్వాత రావట్లా. ఇదేంటో వీళ్ళతో చూడండి. సింధూజ గారు మరి నాకు నెలలు రాలేదు కదా అని చెప్పి అక్కడ టెస్ట్ చేయించుకోమ్మా, యూరిన్ టెస్ట్ చేసుకుంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది.
అవును సార్.
తర్వాత బ్లడ్ టెస్ట్ చేశాము. బ్లడ్ టెస్ట్లో కూడా వచ్చినట్టుందిగా బీటా హెచ్సిజి 180.
వచ్చింది సార్.
180 వచ్చింది.
180 వచ్చింది.
ఇది రిపోర్ట్ ఉందా?
అది మొబైల్లో ఉంది సార్.
మొబైల్లో ఉంది, అది ఇక్కడ రాసుకున్నారు 180.
అవును సార్.
ఇక స్కానింగ్ అయితే తీసుకొచ్చారు. 5 వీక్స్ 1 డే అని వచ్చేసి, అది కూడా గర్భసంచిలో వచ్చింది, ట్యూబుల్లో రాదు. వీళ్ళకి ఏం చేసాం మనం? నన్ను వచ్చి దర్శించుకెళ్ళాడు, తర్వాత ఒక ఇంజెక్షన్ పట్టుకెళ్ళాడు అంతే. భార్యకి భర్తకు ఒక ఇంజెక్షన్ వేసాం అంతేగా?
అవును సార్, అంతే సార్.
ఇంకేం లేదు. ఇప్పుడు మీ అందరికి కూడా చేస్తాం. కిందకి వెళ్ళగానే మీ అందరికీ ఒక ఇంజెక్షన్ ఉంటుంది. అందరికమ్మా, ఎవరికి ఇవ్వను వాళ్ళు ఫీల్ అవ్వక్కర్లేదు. మీ ఆయనకి ఇస్తాం, భార్యకి ఇస్తాం, భర్తకి ఇస్తాం. నీకు పొడిసారా? నాకు పొడిసారే, ఇద్దరం పొడిపిస్తాం. అయితే పర్లేదు లేండి, మీకు పొడిస్తే నాకు పొడిచినా ఓకే, నీకు పొడవకుండా నాకు పొడిస్తేనే నాకు బాధ.
సో ఇద్దరికి, భార్యాభర్తలు ఇద్దరికి ఒక ఇంజెక్షన్ ఇచ్చి పంపిస్తాం. ప్రపంచంలో ఎక్కడ మీరు ఇన్ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళినా ఇంజెక్షన్లు ఇవ్వరు, ఇక్కడ ఒక్కసాటే ఇంజెక్షన్ ఇస్తాం. ఆ ఇంజెక్షన్ కొన్ని క్రిములకి టీకా అని చెప్పి, టీకా అంటే ఒక 3 రకాల క్రిముల్ని మనం ఆపేస్తాం ఆ ఇంజెక్షన్ ద్వారా. మీ శరీరంలో నుంచి 3 క్రిములు తోలేస్తాం, చలో చలో అని చెప్పి. ముగ్గురు శత్రువులు పోయినట్టే. సినిమా నువ్వు స్టార్టింగ్ లో వచ్చావు, సినిమా థియేటర్లో అలా కూర్చున్నావు, కాలు మీద కాలు వేసుకుని చూద్దామనే లోపల అయిపోయింది, శుభం కార్డు వేసావు. రిలాక్స్డ్గా 4 నెలలు చెప్పాం మేము.
అవును సార్.
4 నెలలు పెట్టవచ్చు అయ్యా, 2 నెలలు క్రిములు, 2 నెలలు హార్మోన్లు అని చెప్పి ఒక 6 క్రిములు దొరికినాయి. వీటికి మందులు వాడిద్దాం అనుకుని ఆలోచిస్తూ ఒక 3 క్రిములకి టీకా వేసి పంపించగానే అయిపోయింది. అంటే ప్రధానమైన క్రిములు ఆ మూడేనమాట. ఆ మూడే నాలుగు ఆపినాయి మిమ్మల్ని. చూడండి, బిజీబడి లోపల క్రిముల
అవును సార్. అది ఎక్కడ ఎవరు చెప్పలేదు సార్ అసలు.
ఎవరు చెప్పలా. లాప్రోస్కోపీ చెప్తారు, హిస్ట్రోస్కోపీ చెప్తారు, వీలైతే ఐయుఐలు చెప్తారు, ఐవీఎఫ్లు చెప్తారు, కానీ క్రిముల మాట మాత్రం ఎవ్వరూ చెప్పట్లేదు. ప్రపంచంలో క్రిముల గురించి మాట్లాడేది డాక్టర్ వైఎస్ బాబు ఒక్కరే. నాకు వదిలేశారండి, నా మీద ప్రేమ మిగతా డాక్టర్లు. అయ్యో వైఎస్ బాబు గారు పేరు తెచ్చుకోలేరేమో, ఆయన కొన్ని వదిలేద్దాం. ప్రపంచంలో ఆంధ్ర నుంచి అమెరికా వరకు అందరూ నా కోసమే వదిలేశారు ఆ క్రిములు. ఆ ఐవీఎఫ్లు చేసి, ఆపరేషన్ చేసి, డోనార్లకు వెళ్ళి, సరోగేట్లకు వెళ్ళి రాని ప్రెగ్నెన్సీలు నా దగ్గర బుడింగిన వస్తాయి. ఎందుకు వస్తున్నాయి అంటే వాళ్ళ క్రిమిని తప్ప అన్నీ చూస్తారు. ఆ క్రిమి ఒకటి నాకు వదిలేస్తారు. క్రిమిగోడిని తొలగించగానే, శనిగోడిని తొలగించగానే వాళ్ళ బిడ్డ వాళ్ళ పొట్టలోకి వచ్చేస్తారు. ఇదే జరిగింది మీకు కూడా. ఇది మామూలు మ్యాజిక్ కాదు. మీరు చెప్పాలి అసలు ఏంటి ఈ మ్యాజిక్ ఏంటి అనేది మీకే అర్థం కాలేదే.
అవును సార్.
ఏందో నాకే అర్థం కాలేదు, ఏం చెప్పను నేను, ఏమో నాకు అసలు వచ్చిందా రాలేదో ఏంటో అర్థం కావట్లేదు సార్.
1 మంత్‌లో వస్తదని అయితే ఎక్స్‌పెక్ట్ చేయలేదు సార్ నిజంగా.
ఇంత ఈజీగా ఎందుకు వచ్చిందని మిమ్మల్ని అడుగుదామని వస్తే మీరు చెప్పమంటున్నారు నన్ను అంటారు. సరే చెప్పండి, ఎలా ఉంది మీ ఆవిడ ఆనందం, మొహంలో ఫీలింగ్స్? ఒకసారైనా వచ్చిందా ప్రెగ్నెన్సీ జీవితంలో?
లేదు సార్.
ఎప్పుడు లేదు. ఫస్ట్ టైం 2 గీతలు, 2 యూరిన్ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత ఏం చేసింది మీ ఆవిడ?
హుహు. లేదు సార్. First time. అవును సార్. పాజిటివ్ వచ్చిన తర్వాత ఇన్ఫార్మ్ చేశాను సార్. ఇన్ఫార్మ్ చేసిన అవును సార్.
మాకు కాదు, నీకు ఇన్ఫార్మ్ చేస్తుంది ఫస్ట్ మీ ఆవిడ. నీ ఫీలింగ్స్ వస్తా ఉంటది ఇలాగా.
చేసింది. హ్మ్.
అప్పుడు నువ్వేం చేసావు? సినిమాల్లో చెప్పినట్టు టకటకా లేపి గిర్ర గిర్ర తిప్పి
ఆ! అంటే నిజమేనా అనిపించింది సార్. అంటే ఇప్పటి వరకు 2 ఇయర్స్ నుంచి ఎప్పుడూ లేదు సార్. సో, తను వచ్చి చెప్పేసరికి నిజమేనా అనిపించింది. అంటే జస్ట్ 1 మంతే కదా అయింది అని నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపించింది.
అవునవును. అది కూడా సంచి ఒకటి పంపిస్తా అన్నాడు, ఇంకా సంచి రాలేదు, మందులు రాలేదు.
అవును సార్. అప్పటికి వచ్చింది కానీ ఇంకా స్టార్ట్ చేయలేదు సార్. 1 డే అయింది.
అదే అవును, మెడిసిన్ తెప్పించుకున్నారమ్మా.
1 డే ముందే వచ్చింది.
మంచి రోజు చూసి వాడదాం అనుకుని అట్లా పెట్టారు దేవుడి దగ్గర. ఈ లోపల ప్రెగ్నెన్సీ వచ్చింది కదా.
అవును సార్.
ఓపెన్ చేయలే మీరు, పార్సిలే ఓపెన్ చేయలే. ఇంకా కాకపోతే ఇంకా కొన్ని క్రిములు ఉంటాయి అక్కడ, అవి తొంగి సొత్తా ఉన్నాయి. ఎందుకు రమ్మన్నామంటే మీరు మాకు చక్కగా ఇన్ఫార్మ్ చేశారు. ఇన్ఫార్మ్ చేయగానే బ్లడ్ టెస్ట్ స్కానింగ్ తీయించమన్నాం.
అవును సార్.
భార్య ఇక్కడ వరకు రావక్కర్లేదయ్యా, ఒకసారి బ్లడ్ టెస్ట్ స్కానింగ్ తీయించి ప్రెగ్నెన్సీ కన్ఫామా కాదా, అది గర్భసంచిలో ఉందా లేదా తెలుసుకుని ఈ రిపోర్ట్లు పెట్టమన్నాం. మీరు పెట్టారు, నేను చెప్పాను మీరు రండి, భర్త రండి, భార్య రావక్కర్లేదని చెప్పాను. ఎందుకు రమ్మన్నామంటే ఏ క్రిములైతే మనం తొలగిస్తే ప్రెగ్నెన్సీ వచ్చిందో అదే క్రిములు బిడ్డని డ్యామేజ్ చేస్తాయి. ఇంకా మిగతా కొన్ని ఉన్నాయిగా, అవి పోలా. అందుకనే ఈ బిడ్డని కాపాడుకోవడం కూడా మన బాధ్యత. ఈ క్రిముల నుంచి గర్భసంచిని కాపాడాము, ఇప్పుడు బిడ్డ కూడా అదే క్రిముల పద్మవ్యూహంలో ఉంది. బిడ్డను కూడా జాగ్రత్తగా కాపాడటం ఈ క్రిముల పద్మవ్యూహం తెలిసిన మన వల్లే సాధ్యం. అందుకే ఇక్కడికి రండి, ఆ క్రిముల నుంచి బిడ్డని కాపాడటానికి ఇంజక్షన్లు ఇద్దాం అని చెప్పాను. రక్షణ కంచిలాగా మందులతో ఏర్పాటు చేస్తాం మన బిడ్డ చుట్టూ. అది ఈ మందులు వాడుకుంటా ఉంటే చక్కగా మన బిడ్డ కూడా నిలబడుతుంది. ఒక 5 నెలల వరకే మనం కాపాడుకోవాలి. 3 నెలలేమో అవయవాలు డెవలప్ అయ్యే సమయం. ఆ టైంలో క్రిమి మళ్ళీ పొడిసేసినా ఏ గుండెల్లో పడితే గుండెల్లో హోలే, ఊపిరితిత్తుల్లో పొడిస్తే ఊపిరితిత్తుల్లో డాగు, బ్రెయిన్లో పొడిస్తే బ్రెయిన్లో వాపు, బిడ్డను బతకనీదు అది. అందుకే బిడ్డ చుట్టూ కంచి కట్టేస్తాం. అలాగే 4వ నెల 5వ నెలలో అవకరాలు వచ్చే సమయం అది. అంటే బిడ్డని డ్యామేజ్ చేసి ఏదో ఒక రకంగా ఇబ్బంది పెడుతుంది కాబట్టి క్రిమి ఈ 5 నెలలు మనం కాపాడుకోవాలి. అవయవాలు స్టార్ట్ అయ్యే టైము 3 నెలలు, అవయవాలు వచ్చాక అవకరాలు లేకోకుండా ఉండే టైము 4వ నెల 5వ నెల. అందుకే 5 నెలల వరకే మన దగ్గరే వాడాలి అని చెప్పాను. ఏ క్రిమి ఉందనేది మనకు తెలుసు, టెస్టుల్లో చేసాం, ఎవడున్నాడు విలన్ అనేది తెలుసు, ఎవరిని తొలగించాం ఎవరు మిగిలిన్నారు అనేది కూడా తెలుసు. కాబట్టి ఆ క్రిముల నుంచి బిడ్డని కాపాడటానికి మందులు ఇస్తాను, భార్య రావక్కర్లేదు, భర్త వచ్చి తీసుకెళ్ళండి అని చెప్పాను. అందుకే ఆయన వచ్చారు. ఇప్పుడు ఆయనకు మందులు ఇచ్చి పంపిద్దాం. సంజీవరావు గారు ఇంకేంటి చెప్పాలా ఏమన్నా మీరు సందేశం?
సందేశం అండి ఏం లేదు సార్. అంటే లాస్ట్ 1 ఇయర్ 3-4 హాస్పిటల్స్ తిరిగాం సార్. ఎక్కడికెళ్ళినా గానీ రొటీన్ ప్రాసెస్ ఉంటది. కొన్ని కోర్సెస్ అవి చెప్తారు. టాబ్లెట్స్ ఇస్తారు, వాడమంటారు. But no result. Same result repeat అవుతుంది. వన్ డే ఏంటంటే మా వైఫ్ మీ వీడియో చూసింది సార్. అది నాకు ఫార్వర్డ్ చేయగానే ఆ వీడియో చూడగానే నాకు చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది సార్. సో వెంటనే 4 డేస్ తర్వాత బయలుదేరి వచ్చాము.
వెంటనే నమ్మారు, త్వరగా బయలుదేరారు.
వెంటనే అవును సార్.
మీకు అందరూ త్వరగా నమ్మిన వాళ్ళకు త్వరగా ఫలితాలు వస్తున్నాయి, నేను గమనిస్తున్నప్పుడు. ఆయన వెంటనే నమ్మాడు, వెంటనే వచ్చాడు, టక్న అయిపోయింది.
అవును సార్. అంటే మిగతా వాళ్ళకి మీకు నాకు చాలా డిఫరెన్స్ కనిపించింది సార్. సో అందుకే వెంటనే వచ్చేసాను సార్. ఇంకా లేట్ చేయలేదు.
అవును. మిగతా వాళ్ళందరూ హెచ్ఐవి టెస్టులు, హెచ్బిఎస్ఎస్ టెస్టులు, బ్లడ్ గ్రూపులు, థైరాయిడ్లు, షుగర్ అవి చేస్తున్నారు. మనం అవి చేయట్లేదు.
థైరాయిడ్ ఉన్నా పిల్లలు పుడతారు, షుగర్ ఉన్నా పిల్లలు పుడతారు, బీపీలు ఉన్నా పిల్లలు పుడతారు, ఫైబ్రాయిడ్లు ఉన్నా పిల్లలు పుడతారు, సిస్టులు ఉన్నా పిల్లలు పుడతారు, గెడ్లున్నా పిల్లలు పుడతారు, పీసీఓడీలు ఉన్నా పిల్లలు పుడతారు, అన్నిటికీ పిల్లలు పుడతారు. క్రిమి ఉంటే పిల్లలు పుట్టరు. క్రిమి ఉంటే పిల్లలు పుట్టినా అబార్షన్ అయిపోతుంది, బిడ్డ ప్రాబ్లమ్స్ వచ్చినా అబార్షన్ అయిపోతుంది. ఇవే మనం చెప్తున్నాం. అలాగే హార్మోన్లో లోపం ఉంటే పిల్లలు పుట్టరు. ఒకవేళ హార్మోన్లో లోపం ఉంటే పిల్లలు గర్భిణీ వచ్చినా కూడా గర్భసంచిలో నిలబడదు, వదిలేస్తుంది. అంతే కదా, భూమిలో సారం లేకపోతే మొక్క రాదు, విత్తనం మొలకెత్తదు. ఒకవేళ సారం అయిపోయింది అనుకోండి, వచ్చిన మొక్క కూడా ఎండిపోయి చచ్చిపోతుంది, అంటే బిడ్డ వదిలేస్తుంది. ఇక్కడ కూడా అదే మనం చెప్తుంది.
అవును సార్.
ఇవి వ్యవసాయం పద్ధతిలో మనం చెప్తున్నాం, అక్కడ వ్యాపారం పద్ధతిలో నడుస్తుంది. మీకు హెచ్ఐవి టెస్టులు, హెచ్బిఎస్ టెస్టులు, బ్లడ్ గ్రూపులు ఇవన్నీ చేస్తారు. మరి దానికి సంబంధించిన మందులు ఏమైనా ఇస్తున్నారా? నథింగ్. ఓ సంచి ఇస్తారు, అది చేయకపోయినా సంచి వస్తుంది, చేసినా సంచి వస్తుంది. ఇక్కడ మనం అలా కాదు, క్రిములకి హార్మోన్లకి టెస్ట్ చేస్తున్నాం, దాన్ని బట్టి మందులు పంపిస్తున్నాం, దాన్ని బట్టి భర్తకి భార్యకి ఇద్దరికీ వాడిస్తున్నాం. బయట ఎక్కడా లేదు, భర్తకి భర్తే వేరే సంచి, భార్యకి భార్య వేరే బస్తా.
లేదు సార్. హ్మ్.
ఎవరు బస్తా వాళ్ళదే, ఎవరు సంచి వాళ్ళదే. ఇక్కడ అలా కుదరదు, ఒకటే బస్తా ఒకటే సంచి, ఏది ఇచ్చినా ఇద్దరు వాడాల్సింది. ఒకే బిల్ల ఇద్దరు వాడేస్తాం, భర్త భార్య ఇద్దరికి కలిపి కంబైన్డ్ గా వాడిస్తాం. ఇది ఇందాక చెప్పాను నేను, క్రిములు గొడవని. భర్తకుంటే కరోనా ఉంటే భార్యకు అంటుకుపోదా? పొద్దున్న లేచేటప్పుడు అంటుకుంటుంది. అలాగే భార్య కరోనా వస్తే భర్తకు అంటుకుపోద్ది పొద్దున్న లేచేటప్పుడు. ఒకరికి వస్తే ఇంకొకరికి ఫ్రీ 1+1 ఆఫర్లు వస్తున్నాయని చెప్పి ఈ క్రిములు అనేది గుర్తించట్లా. అందుకనే బయట ప్రెగ్నెన్సీ రాంది మనకి ఇక్కడ ఇంత ఈజీగా ఎందుకు వస్తుందంటే ఇదే కారణం. ఇలా టీకా వేసిన వెంటనే ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు ఈ నెలలో 9వ వ్యక్తి. ఓన్లీ టీకా, ఓన్లీ టీకా. అసలు ఇలాంటి టీకా ఒకటి ఉంది, పిల్లలు పుట్టించే టీకా ఒకటి ఉంది అని చెప్పి కనీసం గైనకాలజిస్టులు కూడా తెలియదు. చాలా మంది గైనకాలజిస్టులు అది ఏం టీకా అడుగుతున్నారు డాక్టర్స్ నన్ను, పేరు చెప్పొచ్చుగా. ఇంకొంతమంది పేషెంట్లు వస్తారు, మా డాక్టర్ గారు అడుగుతున్నారండి టీకా ఏంటి అర్జెంటుగా రాయించుకు రావాలంట, లేకపోతే అక్కడ ఆవిడ చూడదు డెలివరీ చేయదంట అన్నారు. ఆవిడ డెలివరీ చేయకపోతే ఇంకొక ఆవిడ దగ్గర డెలివరీ చేయించుకో, ఆవిడకి నష్టం అంతే కదా. ఈ టీకా ఏంటో చెప్తే తప్ప, ఈ సీక్రెట్ ఏంటో రివీల్ చేస్తే తప్ప డెలివరీ చేయరంటానికి ఆవిడెవరు? ప్రెగ్నెన్సీ తెప్పించడం వరకు నా పని, దాన్ని 4 నెలలు 5 నెలల వరకు బిడ్డ నిలబడే వరకే నా పని. ఆ తర్వాత డెలివరీ ఎవరైనా చేస్తారు. ఉన్న బిడ్డను డెలివరీ చేయడానికి ఏముంది, క్యాచ్ పెడితే డబ్బులు వస్తాయి, ఏముంది దీంట్లో కదా. రప్పించడం వరకు సృష్టిది, అక్కడ వరకు చాలా ఇబ్బంది.
అవును సార్.
అందుకనే అక్కడ వరకే నేను సపోర్ట్ చేస్తున్నాను.
ఏది ఏమైనా సంజీవరావు గారు, సింధూజా గారు మరి రాజమండ్రి దగ్గర గోకవరం నుంచి మనల్ని నమ్మారు, చక్కగా వచ్చారు. మరి నెలలు సరిగా లేవు, అవి పీసీఓడీలు ఉన్నాయి, బిలలేస్తే తప్ప రావన్న ఆవిడికి కూడా జస్ట్ మనం చూసిన క్రిముల్ని హార్మోన్లకి సంబంధించిన మందులు అనేది మనం ఇవ్వడానికి వాళ్ళని సన్నద్ధం చేశాం. కానీ క్రిములకు సంబంధించిన ఒక టీకా ఇవ్వగానే ఆవిడలో ప్రెగ్నెన్సీ వచ్చేసింది. అంటే ఇన్నాళ్ళు ఆ మూడు రకాల క్రిములే ఆవిడని ఆపాయని అర్థమవుతుంది అనమాట. ఆ మూడు క్రిముల వల్లే ఈరోజు ఆవిడకి ఎంత ఇబ్బంది పెట్టిన ఈ 2 సంవత్సరాలు అది తొలగించగానే మళ్ళా మీ కౌంట్ ఇంప్రూవ్ అయిపోయింది, ఆవిడ పీసీఓడి కరెక్ట్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్గా న్యాచురల్గా వచ్చింది. ఐయుఐ లేవు, ఐవీఎఫ్ లేవు, మందులు మింగింది కూడా లేదు.
ఏమీ లేదు సార్.
అది ఏది ఏమైనా చక్కగా ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న విషయాన్ని నలుగురికి కాస్త తెలిసేటట్టుగా మంచిగా ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు ధన్యవాదాలు. All the best. మీకు అలాగే ఒక బుక్ కూడా నేను ఇస్తాను.
Thank you sir.
మన సంజీవరావు గారికి, సింధుజా గారికి మనం గట్టిగా చప్పట్లు అభినందనలు తెలియజేద్దాం. ఎందుకంటే ఈ రోజుల్లో మేలు పొందటమే కాకుండా మేలు పొందామని చెప్పేవాళ్ళు అరుదమ్మ. ఏరు దాటగానే తెప్ప తగలేసే బ్యాచ్ ఎక్కువ. ప్రెగ్నెన్సీ మన దగ్గర వస్తారు, జీరోలతో కూడా వచ్చి కొంతమంది ప్రెగ్నెన్సీ పొందుతున్నారు. 2 ట్యూబ్లు బ్లాక్ అయిపోయి వచ్చి కూడా ఈజీగా న్యాచురల్గా ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి. వెరికోసీలు ఉండి కూడా ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి. ఇక్కడ ఒవేరియన్ సిస్టులు, చాక్లెట్ సిస్టులు, ఎండోమెట్రియల్ సిస్టు, ఫైబ్రాయిడ్లు ఉండి కూడా ఆపరేషన్ లేకుండా ప్రెగ్నెన్సీలు వస్తున్నాయి. ఇక్కడ 16 ఫైబ్రాయిడ్ గర్భసంచిలో ద్రాక్ష గుత్తిలాగా ఉంది ఆవిడ గర్భసంచి. 16 ఫైబ్రాయిడ్, 1 2 కాదు, 16 ఫైబ్రాయిడ్స్, పెళ్ళై 10 ఏళ్ళు. అలాంటి వ్యక్తి వెళ్ళిన ప్రతి చోట 25 మంది గైనకాలజిస్టుల దగ్గరికి వెళ్ళింది ఆవిడ హైదరాబాదులో. 25 మంది ఒకటే మాట చెప్పారు, గర్భసంచి తీయించేసుకో, డస్ట్బిన్లో పారేయించుకో, పనికే రాదని చెప్పారు. మరి అలాంటి వ్యక్తికి కూడా గర్భసంచిలో ప్రెగ్నెన్సీ తెప్పించారు డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా. అది నమ్మే వారికి ఇక్కడ ప్రెగ్నెన్సీలు వస్తాయి. నమ్మకోకుండా అలా అయిందా ఇలా అయిందా అంటే వీళ్ళందరూ ఎవరు సినిమా యాక్టర్లా? నమ్మి వచ్చిన వాళ్ళు. నమ్మిన వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించుకోకుండా వచ్చి ఇక్కడ మనల్ని పూర్తిగా నమ్మి వాడారు. వాడిన విధానానికి ఫలితం వచ్చింది. ఏ దేవుడు మీరు పూజించేది?
అంతే సార్.
అందరి దేవుళ్ళు పూజిస్తారు నాలాగానే. అందరిలోనూ ఒకటే దైవతత్వం.
అంతే సార్.
అది రకరకాల ఆకారాల్లో ఉంటారు, రకరకాల డ్రెస్సుల్లో ఉంటారు, కానీ దేవుడు అనేవారు ఉన్నారు. ఆయన నమ్మితే ఈ రకంగా ఫలితాలు ఉంటాయి. అదే నేను చెప్తున్నా. డాక్టర్ సుధాకర్ బాబు చేస్తున్నది ఏమీ లేదు ఇక్కడ, చేస్తున్నది పైనున్న దేవుడు. ఆయన ఈ శరీరాన్ని తీసుకున్నాడు, అది నా అదృష్టం.
నా శరీరాన్ని ఆయన స్వీకరించాడు. నా అదృష్టం. నా ద్వారా మీకు ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేస్తున్నాడు. మీరు కూడా గుర్తించండి. మిమ్మల్ని గుర్తించాడు, మీకు ఫలితం ఇచ్చాడంటే దేవుడు మిమ్మల్ని మెచ్చాడు. కాబోయే మాతృదేవతగా, పితృదేవతగా, దేవుళ్ళుగా ఆయన మార్చాడంటే ఆయనకు మనం కృతజ్ఞతగా ఉండాలి. ఏ వీడియో ద్వారా మీకు కనపడేటట్టు చేశాడు, అదే వీడియో ద్వారా ఇంకొకరు ఇద్దరు ముగ్గురికి హెల్ప్ చేయడానికి ఆయన ప్రయత్నించినప్పుడు, ఏ వీడియో ద్వారా మనకు హెల్ప్ చేశాడో అదే వీడియో ద్వారా మనం దేవుడికి హెల్ప్ చేసి మరో ముగ్గురికి ఆయన చూపించేటట్టు చేయడానికి మనం సహకరిస్తున్నట్టు.
Yes.
దేవుణ్ణి మనం ఉపయోగించుకున్నాం, ఇప్పుడు దేవుడికి మనం ఉపయోగించే అదృష్టం దక్కింది. చూసారా ఎంత అదృష్టం ఇది. వీడియో ఇవ్వడానికి కూడా కొంతమంది బాధపడిపోతున్నారు. అలాంటి అదృష్టం కలిగించిన దేవుడికి వీడియో ఇవ్వడానికి ఏంటయ్యా, నాకైతే తెలియదు. సరే, ఏది ఏమైనా నా పని నేను చేసుకుంటా వెళ్ళిపోతాను. మీరు కూడా చక్కగా ఇలాగే ఇప్పుడు ఎలాగైతే దేవుణ్ణి నమ్మారో అలాగే నమ్మండి. ఈ ఆహారం అనే దాంట్లో కూడా జాగ్రత్తలు తీసుకుని ఆ బిడ్డను నిలబెట్టుకోవడానికి అవసరమైన మందులు ఇస్తాను. కొంచెం కేర్ఫుల్గా మందులు వాడుకోండి. ఎందుకనంటే క్రిములన్నీ ఇంకా ఒంట్లోనే నాట్యం చేస్తున్నాయి. ఆ నాట్యం చేస్తున్న వాటన్నిటి నుంచి బిడ్డను కాపాడాలి. అవన్నీ మన మందులు చేస్తాయి, don't worry. మీరు జాగ్రత్తగా మందులు చెప్పిన విధానంగా వాడుకుంటే చక్కగా బిడ్డ ఎదుగుతుంది. ఆ క్రిములన్నిటి నుంచి ఆయన రక్షించుకుంటాడు. Okay, right, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు. God bless you.